నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగా ఉన్న డ్వాక్రా బజార్లో జూట్ బ్యాగుల తయారీ కేంద్రాన్ని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతి అని, ప్రతి మహిళ ఆర్థికంగా ఎదిగేందుకు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి గడపకు అందించడం జరిగిందని బాలినేని అన్నారు. మహిళలకు ఎంతో మేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఆసరా రుణాలు కూడా నాలుగో విడత మంజూరు చేశారని తెలిపారు. డ్వాక్రా మహిళలకు ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని భరోసా కల్పించారు. 2024లో జరిగే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, మెప్మా పీడి తేళ్ల రవికుమార్, కటారి శంకర్, గంటా రామానాయుడు, గోలి తిరుపతిరావు, పసుపులేటి శ్రీనివాసరావు, సువర్ణ, తుపాకుల ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థిస్తూ డ్వాక్రా గ్రూప్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిన్న కూడా ఆసరా ప్రోగ్రాం మరి ఈరోజు కూడా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పిన ప్రకారం డ్వాక్రా గ్రూప్ రుణాలు మాఫీ చేసే కార్యక్రమం మరి నాలుగో విడత అనుకుంటాను. నాలుగో విడత మరి ఈరోజు కూడా చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఆ డ్వాక్రా గ్రూప్ సంబంధించి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మాకు చెప్పండి, తప్పకుండా మీకు మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, బ్యాంకర్స్ కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అన్ని సాల్వ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్ని అందరూ కూడా మరి ఈరోజు అందరూ కూడా పథకాలు వస్తూ ఉన్నాయి. మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మీరందరూ కూడా తోడ్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ అన్ని షాపులన్నీ కూడా అయిపోయినాయా? అన్నీ అయిపోయినాయి. ఇంకెవరు నా దగ్గర రారనుకుంటాను. ఓకే అమ్మా, thank you. అందరూ కూడా సంతోషంగా.
ఇది జగనన్న ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పట్టణ ప్రగతి యూనిట్స్ మెప్మా ద్వారా నేను సెలెక్ట్ అయ్యాను. ఈరోజు ఆ మెప్మా వాళ్ళు ఇట్లా ట్రైనింగ్ ఇచ్చేసి ఇట్లా జూటు తయారు చేయని ఓపెన్ చేశారు. ఇది దీనికి 2,10,000 శాంక్షన్ చేశారు. దీంట్లో సబ్సిడీ కూడా ఉంది. మిషనరీ మెటీరియల్ అంతా మొత్తం కూడా మెప్మా పట్టణ యూనిట్లో సబ్సిడీ మొత్తం కలిపి మెటీరియల్ మనకి ఇచ్చారు. దీని ద్వారా మహిళలు అనే వాళ్ళు పెద్ద ఎత్తున తయారు చేసుకొని ఆర్థికంగా ఎదగటానికి పట్టణ ప్రగతి యూనిట్స్ అనేది ఏర్పాటు చేశారు.
జగనన్న పనితీరు ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి. జగనన్న పనితీరు ఆ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన యూనిట్కి నేను సెలెక్ట్ అవ్వటం అంటే మహిళలు ఐదిట్లో బాగా ఎదగాలని పెట్టారు. పంచ ప్రణాళికలు అంటారు వాటిని. ఆహా క్యాంటీను, అర్బన్ మార్కెటు, మహిళా మార్కెటు, పట్టణ ప్రగతి యూనిట్స్, ఇంకోటి వచ్చేసి ఈ మార్ట్. ఈ 5 మార్ట్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.